Hi guys, welcome back to my channel Swetha's world of ideas. ఈరోజు మేము Bhadrachalam వెళ్తున్నాము. యాక్చువల్గా ఫ్రెండ్స్ అందరం కలిసి మంచి ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం. బట్ స్వామివారి నుంచే ఫస్ట్ పిలుపు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈరోజు మేము శ్రీ సీతారామచంద్రుల వారి దేవాలయానికి వెళ్తున్నాం.
ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ ఏఎంకి స్టార్ట్ అయ్యాము. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి చిన్న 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 రీల్స్ తీసుకున్నాము మేము, ఇంకా మెమొరీస్ లాగా ఉంటాయని చెప్పేసి. ఇంకా అందరం ఒక్క చోటు ఉంటే చూడండి ఎంత బాగుందో. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము ఇల్లందు నుంచి ఎలా వెళ్ళామంటే డైరెక్ట్ బస్సు Bhadrachalam కి ఉంటుంది. In case Bhadrachalam bus direct లేకపోతే కొత్తగూడెం వెళ్ళి కొత్తగూడెం నుంచి Bhadrachalam కి వెళ్ళొచ్చు. ఇంకా గోదావరి బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ దాటగానే సెంటర్లో దిగి ఆటో ఎక్కాలి. లోకల్ ఛార్జ్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. ఇంకా ఆటో డైరెక్ట్ Bhadrachalam Temple ముందు డ్రాప్ చేస్తారు. లేదా గోదావరిలో స్నానాలు చేసి దీపాలు వెలిగించాలనుకుంటే ఫస్ట్ గోదావరికి వెళ్ళండి, then టెంపుల్కి వెళ్ళండి. ఇది టెంపుల్ నుంచి గోదావరికి వాకబుల్ డిస్టెన్స్లోనే. మేమైతే డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళాము. ఇంకా టెంపుల్ ఎంటర్ అవ్వగానే ఆ ప్లెజెంట్ ఫీలింగ్, గుడి గంటల సౌండ్స్ ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే ఇంకా చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. అసలు Bhadrachalam అనేది ఎందుకు నేమ్ వచ్చింది ఏంటి అంటే, Telangana లోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పవిత్రమైన గోదావరి నది తీరం పక్కన ఉన్న క్షేత్రమే మన Bhadrachalam సీతారాముల వారి దేవాలయం. ఇక్కడ భద్ర మహర్షి శ్రీరాముని దర్శనం కోసం దీర్ఘకాలం తపస్సు చేశాడు. ఆయన భక్తిని మెచ్చిన సీతారాములు ఇక్కడ ప్రత్యక్షమే నివసించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్రాంతం Bhadrachalam అనే పేరు వచ్చింది. ఇక్కడ శ్రీరాముడిపై అపారమైన ప్రేమతోటి కంచర్ల గోపన్న అంటే మన భక్తరామదాసు గారు ఇక్కడ దేవాలయ నిర్మాణానికి ఎంతో సేవ చేశారు. ఆయనకు తప్పుగా అర్థం చేసుకొని జైల్లో పెట్టారు. ఆయన కన్నీళ్లు తట్టుకోలేక స్వయంగా రామలక్ష్మణులు ఇక్కడికి వచ్చి బంగారం ఇచ్చి ఈ ఆలయాన్ని పూర్తి చేసినట్టు లోకాభిరాముల లీలలు చెబుతున్నాయి. ఇక్కడ ఒక అద్భుతమైన విశేషం ఏంటంటే Bhadrachalam గుడిలో రథంలో భక్తులు కూర్చొని జపం చేస్తున్నప్పుడు శ్రీరాముని మంత్రం వినిపిస్తుందంట. అండ్ ఇక్కడ భద్రమహర్షి భక్తిని చూసి బ్రహ్మదేవుడు కూడా జపం చేయడం ప్రారంభించారంట. అక్కడ నేను ఈ విజువల్స్ చూపిద్దాం అనుకున్నా, బట్ మొబైల్ లోపలికి ఎలో చేయలేదు. బట్ అక్కడైతే ఒక రాతి లోపల సౌండ్స్ వినిపిస్తాయి అని చెప్పేసి అయితే ఉంది. ఇంకా టెంపుల్లోకి వెళ్ళే ముందు మొబైల్స్ అనేవి ఎలో చేయట్లేరు. ఇంకా మొబైల్స్ అక్కడ హ్యాండ్ ఓవర్ చేసాము. పర్ మొబైల్కి వచ్చేసి ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. చప్పల్స్కి వన్ పెయిర్ వచ్చేసి ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. ఇంకా మేము గుళ్ళోకి అక్కడ మా లగేజ్ బ్యాగ్స్ అన్నీ అక్కడ పెట్టేసాము. ఇంకా అక్కడే కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయ వచ్చేసి సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా ఫ్లవర్స్ తీసుకున్నాము. ఫ్లవర్స్కి కూడా వన్ మూర వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా అవన్నీ మా లగేజ్ అంతా అక్కడ ఇచ్చేసి మేము గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్లో నుంచి దర్శనం అయిపోగానే బయటకు వచ్చే సైడ్ నుంచి ఇంకా వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, ఇలా చిన్న చిన్న హనుమాను, ఇలా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇంకా అవి కూడా చూసేసుకొని బయటకు వచ్చేసాం. బయటికి రాగానే ఇంకా లడ్డు ప్రసాదాల కోసం బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ మేము పర్ లడ్డు వచ్చేసి ఫిఫ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. పులిహోర వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ తీసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి ఇంకా ఈ ప్రసాదాలు తీసుకొని ఫుల్ ఆకలితో ఉన్నాం కాబట్టి అందరం ఇక్కడ కూర్చొని ఇంకా పులిహోర తినేసాము, లడ్డూలు కూడా తినేసాము. ఇక్కడ మోస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటంటే నాకు, మేము అందరం హాఫ్ శారీస్ వేసుకొని వెళ్ళాం. ఫ్రెండ్స్ అందరం కలిసి మంచిగా హాఫ్ శారీస్ కట్టుకొని నిండుగా వెళ్ళే వరకు అక్కడ మేము ఫొటోస్ దిగుతున్నాం. జనరల్గా ఒక అమ్మమ్మ వచ్చేసి ఈ ఫోటోనే అనమాట, మంచి మెమొరీ ఇది నాకు. అమ్మమ్మ వాళ్ళు sixty to sixty five years ఉంటుంది అమ్మమ్మకి. మేము నేను తీస్తా ఇవ్వండి, ముద్దు బొమ్మల్లాగా ఎంత ముద్దుగున్నారో, ఇలానే రావాలి టెంపుల్స్కి ఎప్పుడైనా అని చెప్పేసి అమ్మమ్మ మంచిగా పొగుడుతూ మమ్మల్ని నేను తీస్తా ఇవ్వండి అని చెప్పేసి అమ్మమ్మ తీశారు ఆ ఫోటో. చాలా బాగా తీసింది అమ్మమ్మ. ఇంక ఇదే సమయంలో మోస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి అంటే నాకు అది నాకు తెలిసి ఆ దేవుడే మా మా కోసం అక్షంతలు పంపించాడు అనుకుంటా, దీవెనల్లాగా. అక్కడ మేము కూర్చొని ఫొటోస్ దిగుతున్నాం. ఒక పర్సన్ వచ్చారు, ఎవరో తెలియదు, మీరు అడిగారు కదా అని చెప్పేసి, మేము ఎవ్వరం అడగలేదు, బట్ మీరు అడిగారు కదా అని చెప్పేసి ఒక పొట్లంలో అక్షింతలు అండ్ దేవుడికి దగ్గర పెట్టిన కంకణాలు ఈ రెండు అందులో ఉన్నాయి ఆ పొట్లంలో. అది తీసుకొచ్చి మాకు ఇచ్చారు. అసలు చూడంగానే మంచి హ్యాపీగా అనిపించింది మాకైతే. అంటే మేము సడ మేము ఫొటోస్ దిగుతున్నాం ర్యాండమ్గా, ఎవరో పర్సన్ అన్నోన్ పర్సన్ వచ్చి మనకి ఇస్తే ఎట్లా అనిపిస్తుంది, అది కూడా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అదొక అంటే దేవుడే మాకు ఆశీర్వాద రూపంలో పంపించారు అని నాకైతే అనిపించింది పర్సనల్గా. ఇంకా అక్కడ నుంచి ఈ ఫొటోస్ దిగాము, అంతా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, ఇంకా కలెక్షన్స్ ఏవి కావాలంటే లైక్ దేవుడి ఫోటోలు కానీ ప్రసాదాలు కానీ ఇంక ఇలాంటివి ఏవి కావాలన్నా ఇక్కడ చూసి పిల్లల షాపింగ్ కానీ ఇట్లాంటివి చేసేసుకోవచ్చు. మేమైతే పర్ణశాలకు వెళ్ళాలి కాబట్టి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నార్మల్గా చూసేసి పై పైన వచ్చేసాము ఇక్కడికి. ఇంకా ఇక్కడ నుంచి పర్ణశాలకు వెళ్ళాలి అంటే బస్సెస్ ఉంటాయి, లేదా ఆటోస్కి వెళ్ళండి. బస్సెస్కి డైరెక్ట్ ఉంటుందంట, అంటే Bhadrachalam Temple నుంచి పర్ణశాలకి డైరెక్ట్, అంటే ఇది ఎట్లా అంటే పర్ణశాలకి Bhadrachalam Temple కి మధ్యలో ఉంటుంది. ఏది సీతమ్మ వారి ఆరేసిన చీర ఆరేసిన ప్లేస్ అండ్ చిన్న అరుణాచలం మిడిల్లో ఉంటుంది. సో ఇక్కడ ఆగదంట బస్సు. సో అందుకని చెప్పేసి మేము ఇంకా ఆటోనే మాట్లాడుకున్నాం. పర్ పర్సన్కి వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా వన్ సెవెంటీ రూపీస్కి మాట్లాడుకున్నాము. మాట్లాడుకుని ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మధ్యలో మేము ఇక్కడ ఏంటంటే ఏమంటారు మా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చాక మా చెప్పులు అండ్ మా మొబైల్స్ అనేవి రిటర్న్ తీసుకున్నాం. రిటర్న్ తీసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఒకవేళ అన్నదానం ఎవరైనా తీ చేయాలి అనుకుంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకే వచ్చేసేయండి. లెవెన్ ఓ క్లాక్ అయిపోతే మాత్రం టోకెన్స్ ఇవ్వడం క్లోజ్ చేస్తారు. అంటే లెవెన్ వరకే టోకెన్స్ ఇస్తారు. ఇంకా మేము అరుణాచలం ఇవి వెళ్ళాలి కాబట్టి, అంటే చిన్న అరుణాచలము, పర్ణశాల వెళ్ళాలి కాబట్టి మేము ఇక్కడ నుంచి ఫాస్ట్గా ఆటో మాట్లాడేసుకొని వెళ్ళాము. మధ్యలో ఆపారు. ఇంకా అక్కడ మేము అంటే లెవెన్ అయిపోయింది అప్పటికే. సో మా దగ్గర టోకెన్స్ లేవు. ఇంకా మేము బయట హోటల్లో టిఫిన్స్ చేసాము. టిఫిన్స్ చేసేసి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా టిఫిన్ వచ్చేసి ఆటో వాళ్ళని అడగండి, వాళ్ళే ఆపుతారు. అంటే మనం త్రీ అవర్స్ టైం ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్గా వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. వాళ్ళే హోటల్ దగ్గర డ్రాప్ చేశారు. తినే వరకు ఆగారు. ఇంకా మమ్మల్ని తీసుకొని పర్ణశాల, చిన్న అరుణాచలం వెళ్ళారు. సో ఇంకా అందరం ఆటో ఎక్కగానే అలసిపోయాము. ఎక్కడోళ్ళు అక్కడ అలా రెస్ట్ తీసుకున్నాం. పార్ట్.